నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జీవితంలో నవ్వుతూ ఉండడం మూలంగా నిత్య యవ్వనంగా కనబడతామని, నవ్వుతో యుద్ధాన్ని సైతం నివారించవచ్చని ABC laughing club chairman Satyanarayana అన్నారు. ప్రపంచ నవ్వుల దినోత్సవాన్ని పురస్కరించుకుని పికెట్ గార్డెన్ నుండి ప్యాట్నీ వరకు లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి హాస్యం ఎంతగానో దోహదపడుతుందని ఆయన అన్నారు. లాఫింగ్ యోగా మూలంగా మానసిక ప్రశాంతత చేకూరడంతో పాటు శారీరక వ్యాయామం కూడా జరుగుతుందని అన్నారు. ప్రతి ఏటా మే మొదటి వారంలో ప్రపంచ నవ్వుల దినోత్సవం జరుపుకుంటున్నట్లు తెలిపారు.
ఇద్దరిద్దరు మూవ్ కావాలి.
పక్కన లేనా, मेरे को क्या पकड़ने का?
चंद भाई, కావద్దు, ఇద్దరు ఇద్దరే.
మ్యారేజ్ డేలో సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం మొత్తం మీద సుమారుగా 50 నుంచి 60 బర్త్డేలో మ్యారేజ్ డేలు జరుగుతుంటాయి.
ఎంత నవ్వుతుంటే అంత యంగ్ అవుతారు.
అదొక ప్రత్యేక కార్యక్రమం మా దగ్గర.
ఈ రోజు అంత యంగ్ కావాలి మనకి.
అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ
కనబడడం కూడా స్మైల్ గా, ఫేస్ అంత యంగ్ కనపడాలి. సో నవ్వుతే యంగ్ కనపడతారు. ఉదాసీలో నా ఏడవడం కానీ బాధపడడంలో ఇంకా ఏజ్ కనపడిపోతుంది మనకి. ఈరోజు ఏజ్ కనపడదు అంటే నవ్వాలి. ఫుల్గా నవ్వండి, ఎదుటి వాళ్ళకి నవ్వించండి.
ఐదుగురు మెంబర్లతో స్టార్ట్ చేసి ఇవాళ 70 మెంబర్స్ చాలా యాక్టివ్గా చేస్తున్నారు.
ఈరోజు లాఫింగ్ డే, వరల్డ్ లాఫింగ్ డే కాబట్టి రియల్లీ మనం ఇంకా ఇంకా పక్క వాళ్ళని కాదు, ఇంట్లో వాళ్ళని కాదు, అందరినీ నవ్విద్దాం.
మజీద్ గారు, మీరు ఒక సందేశాన్ని
అదొకటి ఒకటి ఏమంటారు, ఇయర్ ఒక రెజల్యూషన్ పెట్టుకుందాము, నవ్వుపియాలి అని చెప్పి. Thank you అండి.
ఈరోజు ప్రపంచ నవ్వుల దినోత్సవం. 1998లో మే 10వ తారీఖు నాడు బాంబేలో మొట్టమొదటి ఇంటర్నేషనల్ లాఫ్టర్ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ప్రతి సంవత్సరము మే మొదటి ఆదివారం నాడు International Laughter Day, World Laughter Day చేసుకుంటున్నాము. దీనికి అధ్యక్షుడు మొత్తం మదన్ కటారియా గారు. మదన్ కటారియా గారు సందేశం కూడా పంపించారు, ఇప్పుడు మీకు ఇస్తాము. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడు మాకు సిరిన్ పంజవాని మేడం గారు, ఆమె స్థాపించారు ఈ క్లబ్ని. ఆమె ద్వారా మేమందరము ఈరోజు 27 క్లబ్బులు సికింద్రాబాద్, హైదరాబాద్లో ఉన్నాయి. మొత్తం రాష్ట్రం అంతా కూడా 41 క్లబ్స్ తోటి లాఫింగ్ యోగా చేస్తున్నాము. ఈ లాఫింగ్ యోగా అనేది ప్రతి ప్లేస్లలో ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకుంటా ఈ సొసైటీకి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఈ లాఫింగ్ వలన ఈ రోజు ప్రపంచ లాఫింగ్ దినోత్సవం సందర్భంగా ఈ లాఫింగ్ తోటి మన భారతదేశంలో జరుగుతున్న పరిణామాలకు ఈ లాఫింగ్ వలన యుద్ధాలు అటువంటివి రాకుండా శాంతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. Thank you అండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.